ఉంది ఓకే ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అది కూడా కట్టే అమ్మా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ముందుగా మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క సేవల్ని స్మరిస్తూ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు తెలియచేస్తూ దాదాపు సంవత్సరం కిందట ఇదే ప్రాంగణంలోనే ప్రెస్ మీట్ పెట్టాం ఆ రోజు వర్షం ఎడదడుపు లేకుండా పడ్డాది రోజు కూడా ఉంటుందేమో అని అనుకున్నాను కానీ తెరిపించింది కరెక్ట్గా సంవత్సరం కిందట ఇదే ప్లేస్లో పెట్టున్నాం ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ యోనక్స్ రైజ్ ఆల్ ఇండియా సీనియర్ ర్యాంకింగ్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ని సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియచేస్తున్నాను చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తా ఉన్నాం ఎందుకంటే ఇంత పెద్ద అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమహేంద్రవర్ లో మునిపెప్పుడు కూడా ఆర్గనైజ్ చేయలేదు సుమారు పదిహేను వందల మంది వస్తారు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది భారతదేశంలో అగ్రగ్రామి ఏదైతే ఉన్న ప్లేయర్స్ అత్తుకుంటున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా గత ఏడాది రాజమహేంద్రవరంలో నేను మీకు ఇందాక చెప్పినట్లుగా ప్రెస్ మీట్ ఏంటంటే అప్పుడు మనం నిర్వహించుకుని చాలా వైభవంగా ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసుకున్న టోర్నమెంట్ ను సెవెంటీ ఎయిత్ సౌత్ ఇంటర్ స్టేట్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా మన నిర్వహించుకోవడం జరిగింది ఇంటర్స్టేట్ టోర్నమెంట్ సుమారు ఐదారు రాష్ట్రాల నుంచి ప్లేయర్స్ అందరూ కూడా రావడం వాళ్ళందరికీ కూడా నగరం ఆతిథ్యం ఇవ్వడం చాలా ప్రొఫెషనల్గా టోర్నమెంట్ నిర్వహించడం ఓపెనింగ్ సెరమనీ కానీ క్లోజింగ్ సెరమనీ కానీ చాలా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి చాలా బాగా నిర్వహించడం జరిగింది వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కితాబ్ ఇచ్చేళ్ళు రాజమహేంద్రవరం లాంటి నగరంలోని టోర్నమెంట్ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ పెడుతున్నారు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారా క్వాలిటీ ఉన్న కోట్స్ ఉంటాయని మేము ఒక అనుమానంతో వచ్చాం కానీ చూస్తే మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కోర్ట్స్ ఉన్నాయి చాలా కాంపిటేటివ్గా ఈ యొక్క గేమ్ని నిర్వహించారని చెప్పి వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చిన కోచెస్ ప్లేయర్స్ అందరు కూడా కితాబ్ ఇచ్చి వెళ్ళడం జరిగింది దాన్ని మీ అందరికీ కూడా మరలా గుర్తు చేస్తా ఉన్నాం అలాగే భవిష్యత్తులో కూడా ఈ యొక్క టోర్నమెంట్స్ అన్నీ పెడుతున్నప్పుడు మా అందరి తాలూకు ఆలోచన ఒకటే రాజమహేంద్ర అని అన్నది ఒక రోల్ మోడల్ కింద ఉండాలి ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు కూడా రాజమహేంద్ర వైపు ఉండాలన్నది మా అందరి తాలూకు ఆలోచన ఆలోచనతోటే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం కూడా దీనికి ముఖ్య అతిథుల కింద రాష్ట్ర క్రీడా శాఖ మార్చులు రామ్ ప్రసాద్ రెడ్డి గారు శాప్ చైర్మన్ రవి నాయుడు గారు ఎంపీ పురంధేశ్వరి గారు మంత్రి ఏదైతే జిల్లా మంత్రి దుర్గేష్ గారు అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రామానాయుడు గారు జిల్లా కలెక్టర్ గారు ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథుల కింద రాబోతున్నారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ అలాగే శాసనసభ్యులను కూడా ఆహ్వానించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం నేను ఎన్నికల ముందు అనేక సందర్భాల్లో చెప్పున్నాను రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది ఆ అవకాశం కూడా ఉందని అనేక సందర్భాల్లో మీ అందరికీ కూడా చెప్పుండేవాడిని అవకాశం ఎలా ఉందని అంటే మనకునే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాంటిది దూరదృష్టితో ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్ పెడతా ఉన్నాం దీన్ని ఆనాడున్న మంత్రివర్యులు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ఏదైతే ఆ కాలంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్యులు నారా లోకేష్ గారి చేతుల మీద ఈ యొక్క కోర్టుని ప్రారంభించుకోవడం జరిగింది ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దూరదృష్టితోటి ఆలోచించి రాజమహేంద్రవరంలోని మనం అందరం కూడా సమకూర్చుకున్నాం దీని ఎదుర్కొంటేనే మీరు ఉండ చూడొచ్చు మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా దూరదృష్టితోటి రాజమహేంద్రవరంలోని అన్ని అవకాశాలు ఉన్నాయి ఆ అవకాశాలు తగ్గట్లుగా మనం ఒక ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వగలిగితే ప్లేయర్స్ అందరు కూడా వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశం ఉంటుందని ఆలోచించే బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధిగా బాధ్యత కలిగిన వ్యక్తులు ఏదైతే నాతో పాటు ప్రెస్ మీట్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అందరూ కూడా అనుసంధానంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం ఈ రోజు రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ చాలా వెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ అయ్యింది దినదిన అభివృద్ధి చెందుతా ఉంది రాజమహేంద్రవరం ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ పరంగా ఒక్కొక్కసారి మాకే ఆశ్చర్యంగా ఉంది రాజమహేంద్రవరం ఒక నేషనల్ మీట్ పెట్టే స్థాయికి ఎదగలిగింది అని అంటే ఓవర్ నైట్ అయి ఉండదు అది అంటే ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న అవసరాలని అక్కడ ఉన్న టాలెంట్ని గుర్తించి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది అలాగే ఈ బ్యాడ్మింటన్ డిస్ట్రిక్ట్ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు ఏదైతే ఇప్పుడు ఒక మనం నేషనల్ మీట్ పెడుతున్నామో అది ఇక్కడికి రావడానికి కృషి చేసిన డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ డిస్ట్రిక్ట్ కమిటీ మరియు రాష్ట్ర కమిటీ సభ్యులకి తప్పకుండా మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి ఎంతో దృఢమైన సంకల్పంతో ఈ టోర్నమెంట్ కంపల్సరీ రాజమహేంద్రవరంలోనే పెట్టాలి మేము నిర్వహించగలం నిర్వహించడానికి కావలసిన వనరులన్నీ మా దగ్గర ఉన్నాయి ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఉన్నాయి ఆర్గనైజ్ చేయగలిగే శక్తి సామర్థ్యం అనుభవం కలిగిన వ్యక్తులు ఉన్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ప్లేయర్స్ ఉన్నారు నేషనల్ ప్లేయర్స్ తో కంపీట్ అయ్యే శక్తి సామర్థ్యం కలిగిన క్రీడాకారులు కూడా ఇక్కడ ఉన్నారు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు మేము నిర్వహించగల కెపాసిటీ మాకు ఉన్నప్పుడు అవకాశం ఇవ్వండి అని చెప్పి వీళ్ళు అడగ్గా ఆ అవకాశం కూడా ఈ రోజు రాజమహేంద్రవరానికి రావడం కూడా జరిగిందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే ఈ రాజమహేంద్రవరంలో చేసే అనేకమైన కార్యక్రమాలు ఈ రోజున చాలా ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు రాష్ట్రంలో అంటే రాజమహేంద్రవర అన్నది ఒక దూర దృష్టితో ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం ఒక దూరదృష్టితోటి చేస్తా ఉన్నాం ఉదాహరణ మొన్ననే ఐటీ మంత్రి లోకేష్ గారు స్త్రీ శక్తి పథకంలో భాగంగా ర్యాపిడో వారితో ఒప్పందం చేసుకుని మహిళా రైడర్ని సబ్సిడీ తోటి ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇవ్వడం జరిగింది అంటే మహిళా సాధికారత కోసం కానీ అది మొన్న ఆయన చేసి ఉన్నారు కానీ మార్చ్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఈ సంవత్సరం మార్చిలోనే మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా పింక్ మొబిలిటీ అని ఇరవై ఐదు ఎలక్ట్రానిక్ వెహికల్స్ సబ్సిడీ కింద డ్వాక్రా గ్రూప్స్ కి ఇచ్చి మహిళా సాధికారత కోసం ఒక అడుగు ముందుకేసింది రాజమహేంద్రవరం అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా ఆ వైపు అడుగులు వేస్తా ఉంది కానీ రాష్ట్రం అడుగులు వేయక ముందే రాజమహేంద్రవరం ఒక అడుగు ముందుకు వేసి పది మందికి ఆదర్శంగా నిలుస్తా ఉంది అలాగే గతంలో ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది గుంటూరులో వీధి కుక్కల దాడిలోని ఒక పిల్లవాడు మరణించిన వెంటనే మేము ఇక్కడ రాజమహేంద్రవర్లు అప్రమత్తమై ఇక్కడ ఉన్న కెనాల్స్ కెపాసిటీ ఎంత ఉందో చూసి కెనాల్స్ కెపాసిటీ పెంచుకోవడం ఆపరేషన్ థియేటర్స్ని పెంచుకోవడం అలాగే ఈ ఏదైతే వీధి కుక్కలు ఉన్నాయో అబ్జర్వేషన్లో పెట్టి వాటికి వ్యాక్సినేషన్ చేసే కార్యక్రమాన్ని చాలా అగ్రెసివ్గా తీసుకొని కెనాల్స్ సంఖ్యను డబుల్ చేసి ఉన్నాం ఆపరేషన్ థియేటర్స్ అదనంగా ఒకటి పెంచున్నాం అబ్జర్వేషన్ చేసి వ్యాక్సినేషన్ డ్రైవ్ ను కూడా చాలా విస్తృతంగా తీసుకెళ్లడం జరిగింది ఇదంతా కూడా గుంటూరులోని ఆంధ్రప్రదేశ్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు దానికి తగ్గట్టుగా కార్యక్రమాలు కూడా జరిగినాయి మీడియా వాళ్ళని కూడా తీసుకెళ్లి చూపించడం జరిగింది ఇప్పుడు మనం ఏదైతే భారతదేశం అంతా కూడా ఉలిక్కు విధంగా మన ఢిల్లీలోని ఆ సంఘటన జరగడం సుప్రీంకోర్టు కూడా ఎక్కడికక్కడ ఇవన్నీ లో పెట్టి వ్యాక్సినేషన్ చేయమని కూడా సుప్రీంకోర్టు వారు కూడా చెప్పడం జరిగింది అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక అడుగు ముందుకు వెళ్లి ఏది మంచిది ప్రజలకి అన్ని అంశాల్లో ఓ పక్కన మహిళా సాధికారత మరో పక్కన క్రీడాకాలను ప్రోత్సహించడం మరో పక్కన ఒక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు రాజమహేంద్రవరం చెప్పుకుంటూ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం నేను ఒకటే చెప్తా ఉన్నాం రాజకీయంగా అది చేస్తాం ఇది చేస్తామని చెప్పే ఆలోచన కాదు ఈ నగరం ఎంతో ఘన చరిత్ర కలిగిన నగరం అంత ఘన చరిత్ర కలిగిన నగరంలో మనం ఆ చరిత్రలోని ఆ చరిత్రలో మిగిలిపోయే విధంగా కార్యక్రమాలు చేయాలన్నది మా తాలూకు ఆలోచన ఎప్పుడూ లేని విధంగా ఒక నేషనల్ మీట్ చేస్తున్నాం ఎప్పుడూ లేని విధంగా ఇంటర్ స్టేట్ కాంపిటీషన్ కూడా ఇక్కడ నిర్వహించున్నాం అంటే రాజమహేంద్రవరానికి ఒక సమర్థత ఉందని మొన్ననే లాస్ట్ ఇయర్ ప్రూవ్ చేసుకున్నాం ఇప్పుడు నేషనల్ మీట్ చేస్తా ఉన్నాం తప్పకుండా రాబోయే రోజుల్లో రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్ గా తీర్చిదిద్దడంతో పాటు క్రీడాకారులందరూ కోరుకునేది ఒకటే వాళ్ళ ప్రతిభని ప్రదర్శించడానికి ఒక వేదిక కోరుకుంటారు వేదిక అంటే ఇవన్నీ ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఆడుకుంటారు ఆడుకోవడం కాదు వారితోటి సరిసా సరిపాటుగా ఉన్న ప్లేయర్స్ తోటి ఆడడానికి ఒక మంచి మీట్ కోరుకుంటారు ఆ మీట్ ని ప్రొవైడ్ చేయడం అన్నది మనందరి యొక్క బాధ్యత ఆ బాధ్యతను మేము సంపూర్ణంగా నిర్వర్తిస్తున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియచేస్తూ తప్పకుండా రాజమహేంద్రవరం ఏదైతే పూర్వ వైభవం క్రీడాపరంగా పూర్వ వైభవం తీసుకొచ్చే కార్యక్రమాలు మీ అందరం కూడా భవిష్యత్తులో కూడా చేస్తామని తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు మీ అందరినీ మీడియా వాళ్ళని కోరుతా ఉన్నా మొట్టమొదటిసారిగా రాజమహేంద్రవరం ఈ మీట్ నిర్వహిస్తా ఉంది అతి అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ మీ అందరు కూడా కొద్దిగా ఆ మీడియా వాళ్ళందరూ కూడా న్యూస్ని ప్రమోట్ చేయాలని దీన్ని కూడా రాజమహేంద్ర అని ఒక గొప్పని మీ ద్వారా అందరికీ తెలియచేయాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ అందరికీ ధన్యవాదాలు ఇది టెక్నికల్ గా అన్న ఇది స్పోర్ట్స్ది మీకు ఒక్క లైన్ చెప్పేస్తా సివిల్ డిస్ప్యూట్స్ కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ కాకూడదు ఆ వ్యవహారాల్లో పార్టీ అన్నిట్లని పరిశీలిస్తూ ఉంది చూస్తూ ఉంది చాలా సీరియస్ యాక్షన్ అయితే ఉంటుంది ఎవరి పనాలు చేసుకోవడం మంచిది ప్రజల్ని భయభ్రాంతులు చేసే కార్యక్రమం గతంలోని అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదా మేము ఎందుకు చేయకూడదు అని అనుకుంటే మాత్రం చర్యలు తప్పు సింపుల్ అవునవును ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా దినదిన అభివృద్ధి ఇప్పుడు మొన్న మేము ఒక ఎంటర్ప్రీనర్ సమ్మిట్ పెట్టాం రాజమహేంద్రవరంలో ఇప్పుడు దాకా అలాంటి అవకాశం ఎవరు ఇచ్చి ఉండకపోవచ్చు దానికి వచ్చిన స్పందన ఎలా ఉందంటే ఉదయాన్నే ఉన్నతమైన అధికారులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి వాళ్ళకి ఎవరెవరో అడుగుతున్నారు ఏంటి మీట్ ఇంత బాగా జరిగిందంట నన్ను అడుగుతా ఉన్నారు ఇందాక ఒక అతను వైజాగ్ నుంచి వచ్చాడు సార్ రతన్ టాటా ఇంక్యుపేషన్ అప్పటికి నన్ను రిఫర్ చేయండి సార్ నాకు మంచి ఆలోచనలు ఉన్నాయి అది వాళ్ళ యొక్క సహకారంతో నేను చేయగలుగుతాను ఈ యొక్క ఆలోచన ఇప్పుడు ఏం చేస్తున్నావు స్కూల్స్ దగ్గర తీసుకెళ్తా ఉన్నాయి ఈ యొక్క ఆలోచన స్కూల్స్ దగ్గర తీసుకెళ్లడం వల్ల వాళ్ళు నైపుణ్యాన్ని పెంచగలుగుతాం ఆ స్కిల్ ని మనం నర్చర్ చేయగలుగుతాం ఇదొక అంశం అయితే ఇంకొకటి ఫిజికల్ ఫిట్నెస్ అన్నది ప్రతి ఒక్కరికి ఉండాలి ఈ ఫిట్నెస్ లేకపోవడం వల్ల మెంటల్గా ఎంత స్ట్రెంగ్త్ ఉండాలన్నా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే మెంటల్గా స్ట్రాంగ్ ఉంటారు ఆ క్రీడలు లేకుండా ఎంతసేపు తోమేసి ఆ టీవీల్లో వస్తాయి నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ నెంబర్ ఫోర్ నెంబర్ ఫైవ్ దీని గురించి పాకులు ఆడుతున్నారు కానీ ఆ టూ ఇయర్సే పిల్లోడు మీ దగ్గర ఉంటాడు టూ ఇయర్స్ ఆడి జీవితం కాదు దాని తర్వాత ఇంకొక అరవై డెబ్బై సంవత్సరాలు ఆడి జీవితం ఉంది ఆ జీవితం ఉండాలి అని అంటే తన్ని కూడా ఒక మంచి హ్యూమన్ బీయింగ్ టోటల్ ఓరియంటేషన్ ఉండాలి హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి చైల్డ్ కి కాబట్టి ఆ స్పోర్ట్ కరిక్యులంను కూడా తప్పనిసరిగా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ దాంట్లో కూడా ఇన్కల్కేట్ చేసే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉంది లోకేష్ గారు చాలా స్పెసిఫిక్ గా ఉన్నారు ఈ విషయంలో ఏదో తూతూ మంత్రం కింద ఒక గంట సేపు స్పోర్ట్స్ అన్నప్పుడు తీసుకెళ్లిపోయి అలాగా ఒక అంశం పిరిగట్టిచ్చేసి తీసుకొస్తే కాదు కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక స్పోర్ట్ని ఎంచుకోవాలి ఎంచుకున్నవాడు దాని మీద తప్పకుండా దృష్టి పెట్టాలి ఆడాలి ఆ ఆలోచన ఓవర్ నైట్ అయితే ఇది జరగదు ఎందుకంటే మనం వదిలేసాం వదిలేశారు సరే ఎవరు వదిలేసారు ఇవన్నీ మనం మాట్లాడుకోవడం వల్ల టైం వేస్ట్ తప్ప మనం దాన్ని గాడిలో పెడతాం పెట్టే కార్యక్రమంలో ఉంది ప్రభుత్వం ఇక్కడ మటుకు నేనైతే చాలా స్పెసిఫిక్ గా ఉన్నాను ఎక్కడ దొరికితే అక్కడ ఓపెన్ ల్యాండ్స్ ఉంటే ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చాలా చోట్ల ఇది చైతన్యలోని ఇద్దరు ఆకతాయిలు చేసిన కార్యక్రమం స్వతాగా ఇన్స్టిట్యూషన్లోకి లోకి ఐరన్ బాక్సెస్ కానీ ఇవి బ్లేడ్స్ కానీ కట్టర్స్ కానీ అలౌ చేయరు అక్కడ పీఈటీ ఎవరైతే ఉన్నారో ఆయన రూమ్లో ఆయన ఐరన్ చేసుకునేది వీళ్ళు ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి పిల్లవాడికి అసాల్ట్ చేశారు చాలా సీరియస్ ఇష్యూ అది చాలా తప్పు అది అంటే ఆ వయసులో వాళ్ళకి తెలిసి తెలియకుండా చెయ్యొచ్చేమో కానీ అది కానీ తప్పు ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి శ్రీ చైతన్య వాళ్ళు అనుకుంటా ఇద్దరు పిల్లల మీద ఇద్దరు పిల్లల మీద త్రీ నాట్ సెవెన్ పెట్టి జిబులెన్ కోర్టుకు పంపించారు దగ్గరలోనే ఇన్స్టి చార్జ్షీట్ కూడా వేస్తా ఉన్నారు పిఈటి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిఈఈఓ గారితో కూడా రివ్యూ చేశాం ఆ పిల్లవాడు అమలాపురం రాజోల్లో ఉన్నారు ఇన్స్టిట్యూషన్ ఆ పిల్లవాడిని డే టు డే మానిటర్ చేయాలి ఆ అబ్బాయికి అన్ని విధాలుగా కూడా అసిస్టెన్స్ ఇవ్వాలి ఎందుకంటే ఆ అబ్బాయి మానసికంగా దెబ్బతింటాడు అమ్మో నన్ను నేను దాడి చేశారు నా తోటి విద్యార్థులని ఆ అబ్బాయికి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి ఇన్స్టిట్యూషన్ అబ్బాయికి ఎడ్యుకేషన్ అన్ని కూడా సపోర్ట్ ఇవ్వాలన్నాం ఆ కార్యక్రమాలు చేస్తున్నారు ఈ అబ్బాయి ఇద్దరు పిల్లలు కూడా ఏదైతే ఇద్దరు పిల్లలు కారకులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడమన్నాం ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పు వాళ్ళ తల్లిదండ్రులు ఈ రోజున నేరస్తులు అయిపోయారు ఆ తల్లిదండ్రులు కూడా అవగాహన కలిగేటట్లు ఎందుకంటే పిల్లలు చేసే తప్పు మరి తప్పదు అది ఎందుకంటే అంత క్షమించడానికి నేరం ర్యాగింగ్ ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది ర్యాగింగ్ విషయం నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా ర్యాగింగ్ అన్నది క్రైమ్ అలాంటప్పుడు చేసినప్పుడు మరి శిక్షార్హులు అవుతారు చర్యలు తీసుకుంటున్నాం చెయ్యాలి ఇంకా ఎందుకంటే టెన్త్ క్లాస్ అంటే ఆకతాయితనంగా ఉంటది తెలియదు వాళ్ళకి ఓహో ర్యాగింగ్ అంటే ఇంత సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటుంది అని అలాగే మనం జాలి పడితే మొదటిసారి నా మీద కూడా జాలి పడతారని ఒక మెసేజ్ వెళ్ళొచ్చు కాబట్టి కొద్దిగా కఠినంగానే వెళ్ళారు ఇది మేబీ ఏ లెసన్ మిగతా ఇన్స్టిట్యూషన్స్ అందరికీ కూడా అక్కడ తప్పు చేశారు ఆ తప్పు చేయడం వల్ల పిల్లలు ఇద్దరు ఇంత అనుభవిస్తున్నారు అన్నది ఒక లెసన్ కింద వెళ్తే ఫ్యూచర్లో ఇంకే పిల్లలు అలాంటి తప్పు చేయరు అది శ్రీ చైతన్యలో జరిగిందండి అవును హాస్టల్లోనే జరిగింది అదే చెప్తున్నా అవునండి చెయ్యాలి ఇప్పుడు ఇది మనం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మనం కూడా ఒకసారి వెళ్తే మంచిదేమో అని అనిపించింది డిఇఓ గారికి కూడా చెప్పాం అదే మొన్న నారాయణది కూడా అయ్యింది డిఈఓ గారితో కూడా నోటీస్ ఇప్పించున్నాను ఎవరితో కాంప్రమైజ్ అయ్యేది లేదు ఎందుకంటే సెల్లార్ బిల్డర్ ఇచ్చినప్పుడు సెమీ సెల్లార్ అతను తన సొంత మెటీరియల్ పెట్టుకోవడానికి రైట్ లేదు బిల్లర్ని కూడా నోటీస్ సర్వ్ చేయమన్నాను నేను డిఈఓ గారిని డిఐఓ గారు అనుకుంటున్నాను సర్వ్ చేశారు ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నారు ఫర్దర్ గా ఎందుకంటే అది మార్నింగ్ సెవెన్ కాబట్టి ఎర్లీ అవర్స్ కాబట్టి ఇబ్బంది మనం చాలా అదృష్టవంతులు అదే క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఇన్సిడెంట్ జరిగితే పిల్లలు అందరినీ క్లియర్ చేద్దురు అది ఒకవేళ అంతమంది పరిగెడుతున్నాడు తోపులాట్లు అయినా పడిపోయి ఉంటే పిల్లలు కొద్దిగా దృష్టి పెట్టాలి మేము కూడా టైం టు టైం రివ్యూ చేస్తున్నాం ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళు కన్వెన్షనల్ గా అంటే ఆనవాయితీగా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేయడం మర్చిపోయారు విద్యాశాఖలోని గత అలవాట్లు బట్టి మర్చిపోయారు ఇప్పుడు ఐటీ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వచ్చిన తర్వాత ఆయన స్పీడ్కి ఆయన విధానానికి ఇప్పుడు అన్ని బూజు దులిపి ఇప్పుడు చేయాల్సిన కార్యక్రమాలు చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి తప్పులు మీ తప్పులు బయటపడతాయి సరి చేస్తాం వ్యవస్థనైతే తప్పకుండా సరి చేస్తాం ఎవరాలు ఇద్దరు ఎవరాలిద్దరు రైట్ టు లెఫ్ట్ ఎవరు నాకు నాకు రైట్ ఏమో ఉన్నాడు లెఫ్ట్ ఎవరా మంత్రులు ఎవరండి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు అంతే నా కుటుంబ సభ్యులు కాదు తప్పకుండా వస్తాయన్న ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వచ్చేది కాదు అక్కడ ఉన్న అవకాశాలు బట్టి మనకు ఉన్న దురదృష్టం ఏంటంటే రాజమండ్రి సిటీకి ల్యాండ్ బ్యాంక్ లేదు రూరల్లోని రాజనగరంలో ఉంది దాన్నేమో మనం రైట్ వేలో చూపించుకోలేక ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసి చూపించాం మాకు కూడా ఉంది తీసుకురండి అని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఐడెంటిఫై చేస్తున్నాం ఎందుకంటే నిన్న కూడా అనౌన్స్ అయిన దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ లో మంది లేదు ఇది కూడా ఒక విధమైన అసంతృప్తి ఉంది మాకు కూడా మంత్రి గారు ఎమ్మెల్యేలు ఎంపీ గారు అందరు కూర్చోవాలి కూర్చోమని కొద్దిగా కలెక్టివ్గా మేము కూడా కొద్దిగా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రతన్ టాటా ఇన్కబేషన్ అప్ప కూడా నేను మరలా చెప్తున్నాను ఆన్ రికార్డు అదే పని మీద పట్టుకున్నాం లోకేష్ గారిని ఎందుకంటే మేము ఒక ఇన్నోవేషన్ హబ్ కింద రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దుతానంటే ఎలక్షన్ ముందు నా మేనిఫెస్టోలో ఉంటుంది నవ్వేరు ఏటి హబ్ ఏటి ఏం చెప్తున్నాడని ఇది ఒక ఆలోచన అన్నది మన దానికి ప్రభుత్వం కూడా ఆనాడు ఉన్న కూటమి ఆలోచిస్తుందన్న తెలిసి నేను ఒక అడుగు ముందుకేసాను వస్తుందని విశ్వాసం ప్రభుత్వం వచ్చింది ఆ శాఖ మంత్రిగా ఆయనే నిర్ణయం కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు దీన్ని కన్సిడర్ చేసి నేను మొన్న ఓపెన్ చేసుకున్నాను అందరం కలిపి ఇది కూడా చెయ్యాలి ఎందుకంటే ఇది టైర్ టూ కంపెనీస్ అన్ని కూడా ఇక్కడికి వచ్చే అర్హత ఉంది రిసోర్సెస్ ఉన్నాయి ఇన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి ఎవ్రీ ఇయర్ ఎంతమంది గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నప్పుడు అవకాశాలు ఇచ్చినప్పుడు మనం హ్యూమన్ రిసోర్సెస్ వైజాగ్ విజయవాడ బెంగళూరు ఇవన్నీ చోట ఉన్న రిసోర్సెస్ కి ఇక్కడ ఉన్న రిసోర్సెస్ కి కాంపిటేటివ్ గా చాలా తక్కువ రేట్ ఉంటది అలాగే ఆపరేషనల్ ఎక్స్పెండిచర్స్ కూడా ఇక్కడ చాలా తక్కువ ఉంటది కాబట్టి ఐటీ కంపెనీస్ మనం రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ వస్తే అది చాలా అన్ని విధాలుగా కూడా ఎమికబుల్ కానీ మనం అది అవకాశం ప్రభుత్వం నుంచి వెళ్ళగలిగితే బాగుంటది మా ప్రయత్నం మేము చేస్తున్నాం అదే పని మీద ఉన్నాం మీరు కూడా ఒకసారి చెప్పేసండి కొద్దిగా టెక్నికల్ ఆస్పెక్ట్స్ చెప్పండి